Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. మీరు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. ఇక్కడికన్నా ముందే మేము ఇన్స్టాగ్రామ్లో ఈ సారీస్ అన్ని కూడా పెట్టేస్తున్నాం కాబట్టి అక్కడ చూసి ఇంకా ఫాస్ట్గా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ దానికి సంబంధించినటువంటి లింక్ కూడా మేము మన స్టేటస్లో పెడుతున్నాం, అక్కడ కూడా మీరు చూసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే, ఇక్కడ 3 నెంబర్స్ కనిపిస్తున్నాయి. 3 నెంబర్స్కి కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. వాట్సాప్ అయితే ఉంటుంది, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మనకి లేవు. అలాగే గూగుల్ పే are PhonePe మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మనకి లేవు కాబట్టి అవి దయచేసి ఎవరు కూడా చేయొద్దు. ఓకే, మీకు శారీ కావాలి అంటే మాత్రం ఎంక్వైరీ చేయడానికి అయితే మాత్రం మీకు డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీదనే ఉన్నాయి కాబట్టి దానికైతే మాత్రం దయచేసి ఎవరు మెసేజ్ పెట్టకండి. మీకు శారీ కావాలి అంటేనే మెసేజ్ పెట్టండి. అది కూడా శారీ ఫోటో ఏదైతే ఉందో అది పెట్టి స్క్రీన్ షాట్ పెట్టి ఈ శారీ ఉంటే మేము అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. మీకోసం ఆ శారీ తీసి మేము పక్కన పెట్టేసి మీకు పే చేయమని చెప్తాము. అప్పుడు 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పంపించినట్లయితే మాత్రమే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. స్టాక్ కూడా చాలా స్టాక్ ఉందండి. 100 శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇంకా షోరూంలో అయితే ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఉన్న ఆ స్టాక్ కూడా నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ శారీ చూపించిన తర్వాత మన దగ్గర ఉన్న స్టాక్ అయితే చూపిస్తాను. ఓకే, ఇది మనకి georgette and chiffon mixed fabric వస్తుందండి. కలర్ మాత్రం చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఒక్కసారి నేను వెనుక వరకు కూడా వెళ్ళి మీకు చూపిస్తా చూడండి. ఓకే, శారీ మొత్తం చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బ్రైట్గా ఉంది. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. క్లాసీగా, రిచ్గా, గ్రాండ్గా, ఇంకా ఏమన్నా ఉంటే వాటికి అన్ని పేర్లు కూడా మనం వీటికి పెట్టుకోవచ్చు అనమాట. ఈ సారీ ఇప్పుడు నేను దగ్గరగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మనకి బ్రాసో టైప్లోనే ఇది మనకి ప్రింటెడ్ మోడల్ కాదండి. ఇక్కడ సిల్వర్ కలర్ కనిపిస్తుంది కదా, ఇది ప్రింటెడ్ మోడల్ కాదు. ఇది టోటల్గా జరీ వీవింగ్తో, అంటే జరీ కూడా కాదండి, ఒక టైప్ ఆఫ్ సిల్క్ థ్రెడ్ అనమాట, దాంతో వచ్చింది. Pink and peach colour కాంబినేషన్తో మనకి షిబోరి స్టైల్లో డైయింగ్ స్టైల్ ఇచ్చేసారు. అలాగే శారీ మిడిల్ పార్ట్ కనుక చూసినట్లయితే ఎల్లో కలర్ మీద ఈ లైన్స్ ఇచ్చారనమాట, సిల్వర్ కలర్ లైన్స్ లాగా ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసి మనకి షిబోరి స్టైల్లో చాలా క్లాసీగా, కలర్ మాత్రం చాలా బాగుందండి. బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అనమాట ఇది. మన దగ్గర మాత్రం చాలా రీజనబుల్ రేటే ఉంటుంది, మీ అందరికీ తెలుసు. Free shipping all over India free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి చక్కగా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ సారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, చిన్న పళ్ళు ఇచ్చారు. పళ్ళు మాత్రం ఏదైతే మనం ఇక్కడ బోర్డర్లో సిల్వర్ కలర్లో చూస్తున్నామో షిబోరి స్టైల్లో డిజైన్ అనేది, అది మనకి ఇక్కడ శారీ క్లాత్ పైన ఇచ్చారనమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి పింక్ కలర్తో ఇలా వచ్చింది బ్లౌజ్. సిల్వర్ కలర్ హ్యాండ్స్ తీసుకోవచ్చు, బాడీ పార్ట్ అంతా కూడా మనం పింక్ కలర్ తీసుకోవచ్చు. మొత్తం ఓవరాల్ గా చూసినట్లయితే కనుక శారీ లుక్ ఇలా ఉంటుంది. కొంచెం ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. నైట్ 10 o'clock వరకు కూడా మేము రిప్లై అయితే ఇస్తాం కాబట్టి మీరు చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు. గూగుల్ పే అండ్ ఫోన్పే మాత్రమే ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు శారీ ఉంచండి మేము అమౌంట్ పే చేస్తాము అని చెప్పినట్లయితే మాత్రమే మీకోసం శారీ అనేది పక్కన పెడతాము.
అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసే సారీ రిటర్న్ తీసేసుకుంటాం, గుర్తుపెట్టుకోండి. నైట్ 10 or 11 వరకు కూడా మేము మీకు ఈరోజు రిప్లై ఇస్తాం. ఎందుకంటే ఈరోజు ఈవినింగే మేము వీడియో చేస్తున్నాం. ఇప్పుడే వచ్చింది స్టాక్ అంతా. రాగానే మేము ఇలా ఇక్కడ చూపించాం, ఇలా మేము మొత్తం ప్యాకింగ్ అంతా కూడా సెట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాము. అలాగే ఈ రోజు పార్సిల్స్ అందరికీ కూడా చాలా మందికి పెట్టాము. ఇంకా ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మేము మొత్తం చేయలేకపోయామన్నమాట. అవి కూడా అన్ని చేసి ఇవి కూడా ఈ రోజు ఈవినింగ్ ఆర్డర్ తీసుకుంటాం కాబట్టి అవి కూడా తీసేసుకున్న తర్వాత మీకు రేపు లైవ్లో మీకు ప్యాకింగ్స్ అన్ని కూడా చూపించడానికి ట్రై చేస్తా, ఎందుకంటే అయితే కనుక. అలాగే జార్జెట్ మెటీరియల్కి సంబంధించి కూడా చాలా మంచి వెరైటీస్ మన దగ్గరకు వచ్చాయండి. చక్కగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి ఆ శారీ చూపించు. ఇది కాకుండా బిఎన్సి అది వచ్చింది కదా, ఇది కూడా ఈరోజు మార్నింగ్ వీడియోలో పెట్టాం మేము, అయిపోయినాయి. మళ్ళీ రీస్టాక్. ఇప్పుడు ఈ శారీస్ ఆర్డర్ పెట్టాం కదా, ఈ శారీస్ వచ్చి ఒక 1 అవర్ అయింది మనకి వచ్చి స్టాక్ వచ్చి. దాంతోపాటు ఇది కూడా మళ్ళీ తెప్పించాను. ఇన్ కేస్ ఎవరికైనా not available, sold out అని చెబితే కనుక మళ్ళీ మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగుందండి, కట్టుకుంటే మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుంది శారీ అయితే మాత్రం. ఓకే, చక్కగా జరీ బోర్డర్తో వచ్చింది. అది కూడా మనకి క్వాలిటీ ఉన్నటువంటి జరీ బోర్డర్తో ఇచ్చారు. ఇది మీరు ఇది ఇలా కాకుండా నేను ఆల్రెడీ మన స్టేటస్లో స్నాప్ పెట్టేస్తున్నాం, ఫొటోస్ అయితే స్టేటస్లో పెట్టేస్తున్నాం కాబట్టి అవి చూసి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. డెలివరీ శారీస్లో డెలివరీ శారీస్ కూడా పెడుతూ ఉంటాం కాబట్టి ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ చెప్పడం అసలు విషయం చెప్పడం మర్చిపోయా, ప్యాక్ ఫోటో మీకు పెడతాం కదా, ఆ పెట్టిన ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మాకు bulk messages and bulk videos అన్నీ కూడా ఫోన్లో స్టోరేజ్ ఎక్కువైపోయి దానికి ఫుడ్ ఎక్కువైపోయింది, దానికి డైజెస్ట్ అవ్వట్లేదు, సో హ్యాంగ్ అయిపోతుంది. హ్యాంగ్ అయిపోతే మీ అందరికీ మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం ఫాస్ట్గా. కాబట్టి మేము ఆ స్టోరేజ్ క్లియర్ చేసుకోవడానికి కొన్ని కొన్ని మెసేజ్లు డిలీట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు సేవ్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మేము ఏదైతే 5 వర్కింగ్ డేస్ 10 వర్కింగ్ డేస్ చెప్తున్నామో, DTDC 5 working days, postal అయితే 10 వర్కింగ్ డేస్, దానికి సంబంధించి ఆ ఇన్ టైంలో రాకపోతే మీరు ఒకసారి మాకు ఆ పార్సిల్ ఫోటో అయితే పంపించండి. ఈ వీడియోలో నేను నా శారీ గురించి కన్నా కూడా ఈ ఎక్స్ట్రా ఏదైతే ప్రాసెస్ ఉందో వాటి గురించి చెప్పడం ఎక్కువైపోయింది. ఓకే, మీ అందరికీ ప్రాసెస్ తెలుసు కాబట్టి మీరు దాని ప్రకారం ఫాలో అయిపోండి. Love you all, thank you. మర్చిపోకుండా శారీ ఉంటేనే పే చేస్తాము, శారీ ఉంటే పే చేస్తాం పక్కన పెట్టండి అని మాత్రం మర్చిపోకుండా చెప్పండి. చాలామంది చెప్పట్లేదు, వాళ్ళకి అటు ఇటు అటు ఇటు మళ్ళీ మనీ రిటర్న్ చేయాల్సి వస్తుంది, అది కొంచెం హెడేక్ లాగా అయిపోతుంది. కాబట్టి ఉంది అని చెప్పినా కూడా పే చేయమంటారా అని అడిగి పే చేయండి. ఓకేనా? Love you all, thank you.